ఇదెక్కడి గొడవ సార్, నన్ను హౌస్లోకి పంపేయండి, నాగార్జునతో Teja Sajja comedy. Bigg Boss Sunday ఎపిసోడ్లో మిరాయి మూవీ టీం సందడి చేసింది. మూవీ ప్రమోషన్స్ కోసం తేజ సజ్జా, రితికా నాయక్ వచ్చారు. ఈ సందర్భంగా హౌస్ మేట్స్కి ఓ ఫన్నీ గేమ్ పెట్టారు. ఇందులో స్టేజ్ మీద నుంచే హీరో హీరోయిన్లు కూడా పార్టిసిపేట్ చేశారు. ఇక వీరితో నాగార్జున మాట్లాడుతూ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. హౌస్ మేట్స్ ఆన్సర్ తప్పు చెప్పిన ప్రతిసారి స్టేజ్ మీద ఉన్న తేజ, రితికా నాయక్తో డాన్స్ చేయించారు నాగార్జున. ఈ ప్రోమోపై ఓ లుక్కేద్దాం. మిరాయి మూవీ టీం ప్రమోషన్స్ కోసం బిగ్ బాస్ సీజన్ 9కి వచ్చింది. సండే ఎపిసోడ్లో హీరో హీరోయిన్లు తేజ సజ్జా, రితికా నాయక్ సందడి చేశారు. వీళ్ళిద్దరూ స్టేజ్ మీదకి రాగానే హౌస్ మేట్స్ అందరూ వైబుంది బేబీ వైబుందిలే సాంగ్ పాడుతూ welcome చెప్పారు. ఇది చూసి మీ వైబ్ చూస్తుంటే తెలిసిపోతుంది మీరు చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు అంటూ తేజ సజ్జా అన్నాడు. దీనికి అన్న ఫుల్ వైబ్ అన్న, రోజుకొక వైబ్ ఇక్కడ అంటూ వెటకారం ఆడాడు ఇమ్మాన్యుల్. ఇక మిరాయి కథలో నీకు బాగా ఏం నచ్చింది అని నాగార్జున అడిగారు. మన భారత ఇతిహాసాల్ని యాక్షన్ అడ్వెంచర్ మిక్స్ చేసి ఒక గ్రాండ్ స్కేల్ విజువల్తో ఒక ఆడిటోరియం ఎక్స్పీరియన్స్ ఇచ్చే సినిమా కథ దొరకడం చాలా కష్టం. అందుకే ఈ కథ వినగానే ఓకే చెప్పేశాను అంటూ తేజ అన్నాడు. తర్వాత నాగార్జునని చూస్తూ మీరు మా అమ్మ ఫేవరెట్ హీరో, ఆమె మీవి చాలా సినిమాలు చూసింది అంటూ రితిక చెప్పింది. ఇక పాట పేరు చెప్పి దాన్ని బొమ్మ గీస్తే అవతలి వ్యక్తి కనిపెట్టాలి అంటూ నాగార్జున గేమ్ పెట్టారు. ముందుగా బొమ్మ గీయడానికి ఎమ్మాన్యుల్ వచ్చాడు. గెస్ చేయడానికి ఎవరొస్తున్నారు అటు నుంచి అని అడగగానే రాము వచ్చాడు. కాటుక కనులే అనే పాటకి బొమ్మ గీయడానికి ఇటు ఇమ్ము అటు పవన్ కళ్యాణ్ బొమ్మ గీశాడు. ముందుగా మనీష్ గంట కొట్టి ఆన్సర్ చెప్తా అన్నాడు. కొట్టాడు. ఆటోమేటిక్గా వాళ్ళు రాంగ్ చెప్తారులే అంటూ ఇమ్ము ధీమాగా ఉన్నాడు. కాటుక కళ్ళు కాటుక కళ్ళు ఏమంటున్నాయి అని మనీష్ చెప్పగానే అదేంటి రాంగ్ కదా అంటూ ఇమ్ము అన్నాడు. ఇక మేము రెడీ సార్ అంటూ చెప్పగానే ఆన్సర్ చెప్పండి నాగ్ అన్నారు. ఆకాశం అమ్మాయి అయితే అంటూ రామ్ చెప్పగానే ఏయ్ అందుకేనా చెప్పొచ్చా అని అడిగావు అంటూ ఇమ్ము కామెడీ చేశాడు. ఇక ఇమ్ము వేసిన బొమ్మ చూసి ఏవోయ్ ఆర్టిస్ట్ అన్నావు కదా సామి, నువ్వు ఫస్ట్ లేచావు నువ్వే వేస్తా అని అన్నావు, ఇలా వేసావేంటి అంటూ తేజ కామెడీ చేశాడు. పొద్దున్నుంచి కాటక పెడుతూనే ఉన్నానన్నా తెలియలేదు వాడికి అంటూ ఇమ్ము సరదాగా అన్నాడు. ఇక ఎవరు సాంగ్ గెస్ చేయకపోవడంతో తేజ రితిక డాన్స్ చేయాలంటూ నాగ్ అన్నారు. దీంతో ఓకే అని.